చూడు.
ఊక పట్టుకోవాలనా?
ఆ.
ఒకసారి.
చాలు.
ఉమ్.
కొబ్బరి గిన్నెలు పట్టుకో, చాట దగ్గర పెట్టుకోవాలి.
పసుపు కుంకుమ వేసివా?
ఆ. ఇప్పుడు ఏం చేయాలా?
చాట దగ్గర పట్టుకో, చాట అట్లా పెట్టుకొని రెండు కొబ్బరి గిన్నెలు చేతిలో పట్టుకో.
ఇప్పుడు బియ్యం తీసుకో.
బియ్యం కొన్ని అట్లా తీసుకు వెళ్ళకు ముక్కి.
ఆ, ఆ, ఉమ్.
తాంబూలం కూడా పెట్టినాము, పండ్ల తాంబూలం పెట్టు.
పెడతది పెడతది.
అవి అట్లా పెట్టుకో రెండు చేతులతో అట్లా. అవన్నీ ఒకసారి పట్టుకో.
ఇవన్నీ
ఎలా?
ఏయ్ ఏయ్
మళ్ళీ
ఇయ్యి.
వేసేయలే.
వేసే అన్నీ
చేతికి ఏ పువ్వు పెట్టుకుంటుంది?
పెట్టింది పెట్టింది
పెట్టిన.
ఆ పప్పులో పోతాయి.
దాంట్లో ఉంది. మళ్ళీ వేసేయి.
ఇంకో ఆ ప్లేట్లో పెట్టుమా, మళ్ళీ వేసినాక వేసేయి. కొన్ని వేసి ముక్కుంటుంది. ఆ బియ్యం కూడా ఏమా చాట అట్లా పెట్టి
పక్కన పెట్టు.
వేసేనా?
దీంట్లోకేనా?
వద్దు వద్దులే.
చీర పెట్టు.
ఈ చీర పెట్టు.
అది
అయిపోయినా?
ఉమ్.
అట్లా నడిచేది కానీ అనుకుంటుంది. ఆ సైడ్
ఉమ్.
ఎడిట్ చేసుకో.
పో. ఎడిట్ చెయ్యను.
ఈ పక్క వస్తావా?
ఆ పక్కకు వచ్చి
ఈ పక్క నువ్వు ఆ పక్క అమ్మ.
నేను ముందర కదా మీరు పెట్టుకునేది?
ఈడే అమ్మ.
నేను ముందు పెట్టుకుంటారేమని ఒక పదరంతో పెట్టుకోండి చీర అంటే.
ఇట్లనే పెట్టేది కదా.
లేదు, వీళ్ళు ఇట్లా, మేము ఇట్లనే ముందర నించరు.
ఉమ్.
నాకు ఇటు పోతే కంఫర్ట్.
లే, ఆదంలో పద్ధతి మాదిరిగా మా ఊర్లో కూడా ఇట్లనే కొంగులోనే నించుతారు, ఒడిలో నించరు.
పట్టుకోమ్మ, ఇట్లనే
అట్లనా?
ఆదంలోనే ఒడియే కదా పెట్టేది అంటున్నా.
ఇట్లనే వేస్తారు.
కొంగులోనే లే.
కుట్టించుకోండి జాకెట్లు.
నేను కూడా ఇట్లనే అనుకుంటా.
ఇట్లనేలే. ముందరేస్తారా? అదనలో ముందరేస్తారా? మళ్ళీ కావ్యాకి ముందరేసిందిలే ఆ రోజు
ఈ ఈ కొంచెం
ఉమ్, అవును.
ముందర.
నెక్స్ట్
దాంట్లోకి వేసినా అట్లా అంతే.
అట్లనే పెద్దమ్మ చేసినట్లే
రెండు కొబ్బరి గిన్నెలు. కొన్ని బియ్యం పట్టుకో.
బియ్యం పట్టుకో.
కొడుకేళ్ళు పక్కన పెట్టు. అవి తీసే పప్పి.
కుంకుమ పక్కన పెట్టుకున్నాను.
అది కుంకుమ.
ఇవి పట్టుకోవాలి.
మా ఇంట్లో దానిమ్మ పండ్లు ఉండే, దానిమ్మ పండ్లు తెస్తా ఉండండి.
ద్రాక్షలు పెట్టేసింది.
ఆ?
ద్రాక్షలు పెట్టేసింది.
ఇత్తనం ఉండలేవు కదా అవి. ఆ ద్రాక్షలు ఎట్లా పెడతావు?
ఆ ఇత్తనాలు ఉంటాయి.
ఉండవు దీనికి చిన్న ఉండవు చిన్నదానిలో.
చిన్న ద్రాక్షలు. యా దాంట్లో నాలుగు దాంట్లో ఉంటాయి. ఒక రెండు అన్నా అన్ని పండ్లు.
ఏ ఉండవు.
వంగి ఇవి వంగు. అట్లా వేయాల. మరి కూర్చొని చేస్తే ఒప్పుకోరు పెద్దోళ్ళు.
కూర్చొని చేయాలంట కదా.
ఆయమ్మ పూజకు చెప్ వచ్చిండే కదా అవ్వ.
ఉందిలే ఇంకా.
అవ్వ కాదు,
కొన్ని ఆ చాటలోకి కూడా ఈమా చాట, చిన్న చాటలోకి.
బ్రాహ్మణ్స్ ఆమె. చిన్న చాట్ల.
చాట కదా చాట.
కుంకుమ గిన్నెలు పెట్టు. ఈ చీర పెట్టు. లంగా జాకెట్లు ఉన్నాయి, ఆడున్నాయి చూడు.
జాకెట్ జాకెట్ పెట్టియమ్మా.
లంగా ఏం వద్దులే.
లంగా వద్దులే, జాకెట్ ఒకటి.
ఇట్లా వద్దులే, ఒకటి ఉంది కదా.
ఇది కుట్టినాక దొరుకుతుంది ఇప్పుడు.